Hi, నమస్తే అండి. ఈరోజు మనం పాలకొల్లు నియోజకవర్గంలో పాలకొల్లు టౌన్ ప్రాంతంలో గల బస్ స్టాండ్ ఆవరణలో ఉన్న annacyantin దగ్గర ఉన్నాం. annacyantin ప్రారంభమైనప్పటికీ ఏ రోజు పాలకొల్లు నియోజకవర్గంలో పాలకొల్లు టౌన్ ప్రాంతంలో annacyantin మూతపడలేదు. డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఏకపక్షంగా annacyantin ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా మూతపడకుండా ఏకగ్రీవంగా annacyantin నడిపించగలిగారు. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత annacyantin ప్రారంభమై ఈ రోజు ఎలా నడుస్తుంది అన్న విషయం గురించి
ఒక్కసారి మన ఛానల్ ద్వారా తెలుసుకుందాం. అన్నా క్యాంటీన్లో భోజన సౌకర్యం ఎలా ఉంది, ఇటువంటి భోజనం బయట ఎంత రేటు ఉంటుంది, రైసు ఎలా ఉంది, కూరలు ఎలా ఉన్నాయి, అలాగే పెరుగు కూడా వేస్తున్నారు కాబట్టి అవన్నీ ఎలా ఉన్నాయన్నది ఇక్కడ వచ్చే జనాల్ని అడిగి తెలుసుకుందాం రండి.
annacyantin లో భోజన సౌకర్యం ఎలా ఉందండి?
భోజన సౌకర్యాలు బాగున్నాయి కదండి, కానీ అందరికీ అది సబ్జెక్ట్ కదా. అది annacyantin అంటే ఒక పేదవాడికి ఎట్టిది.
అవునండి,
ఆస్తుల వాళ్ళు వచ్చేస్తున్నారు, డబ్బున్న వాళ్ళు వచ్చేస్తున్నారు, పేదవాడికి పూట దొరుకుతలేదు. అది మెయిన్. అది annacyantin అన్నది దాని పాలసీ ఎలా చేయాలంటే ఒక ఆధార్ కార్డు ఏదో రికార్డ్ చేసి దాన్ని అమలు చేసి లేనోడికి రెండు పూటల భోజనం పెట్టేలాగా ఆ కార్డు తయారు చేయమన్నాను గవర్నమెంట్.
అదేలే అదే అంటే మీరు అనేది annacyantin ప్రతి వారికి కాకుండా పేదవారికే దక్కాలి ఈ భోజనం అనేది.
మెయిన్ అదే. అది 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 కరెక్ట్.
ఒక పేదవాడు అనేది మనకు తెలియడానికి ఒక ఏదన్నా ఒక సభ్యత్వం కానీ ఒక కార్డు కానీ ఉండాలన్న ఆలోచన.
అది మెయిన్. అది అంతేనా?
పేదవారికి దక్కుతలేదండి.
భోజన సౌకర్యం మటుకు ఎలా ఉందండి అసలు?
భోజనం అన్ని బాగానే ఉంది, సాంబార్ బాగానే ఉంది, అన్నం బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి.
అన్నీ అన్నీ బాగానే ఉందండి.
ఏదో ఐదు రూపాయలు ఫుడ్ పెడుతున్నారు కదా, ఎంత తిట్టినా ఏదో సారు గీరు అని తినేస్తున్నాం.
కాకపోతే కానీ అది కాదండి,
అదేలే
కానీ ఇక్కడ తినే జనం కోట్లు ఆస్తులు వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఒకళ్ళ మీద ఒకళ్ళు.
అదేలే
అది కాకుండా ఒక పచ్చి పేదవాడికే దీన్ని annacyantin ఓపెన్ చేయాలి.
బాగుందండి. కానీ ఎంప్లాయీస్ కూడా పోయిన వచ్చి మేము ఎలా చేస్తాం? మేము నేవరు ఉంటాం. మేము కూలి చేసి ఈ టైంకి మళ్ళీ పనికి వెళ్ళకపోతే వాడు ఒప్పుకోడు.
అదేలేండి
మేము ఎలా బతకాలండి చెప్పండి? chandrababu నాయుడు కానీ ఎవరైనా, మన రామానాయుడు కానీ, మా చీరిపిల్లు ఎర్రనాయుడు కానీ, కళా వెంకటరావు మా చీరిపిల్లు అండి. కళా వెంకటరావు గెలిచారు. రామానాయుడు చెప్పొచ్చండి, ఏం తప్పు లేదండి.
అదేలే
ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా వచ్చేదండి. ఆడవాళ్ళు ఆ చోట మేము గ్యాస్ బండ రేపు మీకు ఇచ్చేస్తారు. ఇవన్నీ ఎలాగండి చేస్తాం? ఎంప్లాయీస్ ఆడవాళ్ళు చోట మేము వండుకున్నారా? మనం నేవరుగా పోయిన ఆధార్ పేదోడిగా గుంటోడిగా పెట్టాలండి.
పేదవాడికే భోజనం దక్కాలంటారు మీరు. అదే
ఇప్పుడు chandrababu నాయుడు ఎక్కడ తెచ్చేద్దరు? మనమేనే ఆలోచించాలి కదా. రామానాయుడు ఎక్కడ అప్పుడు మన వీడు సీరిబిల్లు కళా వెంకటరావు గెలిచాడు.
అదే.
వాళ్ళందరూ మనం ఎలా చేస్తామండి? ఇప్పుడు అతను కూడా తట్టుకోలేదు, బారుగా మందు డబ్బులు తగ్గించలేదని అంటారంట. ఆ మాట కూడా చెప్పొచ్చు. మాది చీరిపిల్లి విజయనగరం జిల్లా అండి.
బాగుంది.
భోజనం అంటే రైసు పెరుగు ఏమైనా వేస్తున్నారండి?
రైస్ కూడా బాగుంది. పెరుగు ఉందండి.
ఎలా ఉందండి కూరలు?
అన్నీ బాగున్నాయి, సరిపడగా బాగున్నాయి.
మీ ఉద్దేశంలో annacyantin నడపడం ఎలా అనిపిస్తుంది?
మంచిదండి.
అదే ఓకే, thank you అండి.
బాగా బాగున్నాయి,
బాగున్నాయి చెప్పండి
అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
సార్. అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలకు భోజనం పెడతారు, మీరు దాని ఉద్దేశంతో ఎలా మాట్లాడతారు?
అవునా నాన్న, ఐదు రూపాయలకి ఏమొస్తుందండి, సరిపోతుంది.
బయట హోటల్లో ఐదు రూపాయలకు భోజనం రాదు, దాని విలువ కంటే ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది ఎక్కువ, ఇది బాగా ఎక్కువ. ఐదు రూపాయలు అంటే బాగా ఎక్కువ కాదండి, చాలా తక్కువ అది. అదేంటే హోటల్లో కూడా రుచిగా ఉండదు, బాగానే ఉంది, బాగుంది.
బాగా రైస్ అది కూరలు పెరుగు ఎలా ఉందండి?
రైస్ వెరీ గుడ్, కూర అన్ని బాగానే ఉంది, బాగానే ఉందండి,
ఓకే అంటే అన్న క్యాంటీన్లో సౌకర్యం, భోజన సౌకర్యం బాగుంది, పేదవాడికి అన్న క్యాంటీన్ పెడతాం వల్ల మన chandrababu నాయుడు ఉద్దేశం బాగుంది.
బాగుంది. బాగుంది, nimmalaramanayudu గారి కృషి కూడా బాగుంది. మా ఎమ్మెల్యే గారు చిరకాలం పెట్టి వర్ధిల్లాలి.
అదే
అది.
పాలకొల్లు అన్నా క్యాంటీన్ భోజన సౌకర్యం ఎలా ఉందండి మీకు?
బాగుందండి.
భోజనం అంటే రైసు,
రైస్ బాగుందండి.
దీని ఉద్దేశం అసలు అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలుగా భోజనం పెడతారు కదా, దీని నిమిత్తం మీ ఉద్దేశం ఎలా అనిపిస్తుంది?
వెళ్తున్నారండి, బాగానే జరుగుతుంది.
పేదవాడికి ఐదు రూపాయల భోజన సౌకర్యం అందుతుంది,
చూడండి,
అంత మంచిదండి.
అంత మంచిదేనండి.
ఓకే, చూస్తున్నామండి పాలకొల్లు అన్నా క్యాంటీన్ దగ్గర జనం తండోపతండాలుగా వచ్చారు. భోజనం బాగుంది. ఎన్నిసార్లు తిన్నారు మీరు? ఇప్పుడే
ఇప్పుడు పచ్చి ఆకులు వేసేసి
వచ్చారు. భోజన సౌకర్యం బాగా పెడుతున్నారు.
బాగా
మీ ఉద్దేశం ఎలా ఉంది దీని దీని గురించి?
పర్లేదండి, లేబర్ బాగా
లేబర్ పేదవారికి భోజనం ఐదు రూపాయల భోజనం అందుతుంది.
అందుతుందండి. బాగుండబట్టి వెళ్తాం అక్కడ.
ఐదు రూపాయలకి సంతృప్తి అంటారా?
సంతృప్తి అంటే మహా మహా సంతృప్తి.
బయట ఐదు రూపాయలకి భోజనం దొరకదు, హోటల్లో ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ భోజనం ఐదు రూపాయలకి ఎలా ఉంది మనకి? బాగుందండి,
చాలా బాగుందండి. టిఫిన్ గిఫిన్ అన్ని కూడా చేసాము మేము, భోజనం చేసాము.
అదేలేండి.
పొద్దున్న సాయంత్రం టిఫిను భోజనం, సాయంత్రం భోజనం మేము చేసామండి. చాలా బాగుంది. అంతేకాకుండా ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. మాకు టోకెన్ ఇచ్చిన తర్వాత కూడా అందరూ కూడా బాగా అందిస్తున్నారు. ఇక్కడ చాలా బాగుందండి. ఇటువంటి సౌకర్యం ఎక్కడా కూడా దొరకదండి.
ఈ భోజనం బయట హోటల్లో ఐదు రూపాయలు మనకు దొరకదు కాబట్టి ఎంత వాల్యూ చేస్తుంది మనకి ఈ భోజనం?
నీసు లేకపోతే తొంభై రూపాయలు ఖర్చు చేస్తాయండి.
ఈ భోజనం ఐదు రూపాయలు వాల్యూ కాదు, తొంభై రూపాయలు వాల్యూ చేస్తున్నారు. అంటే అన్నా క్యాంటీన్లో భోజన సౌకర్యం బాగుంది. భోజనం
అయ్యే చాలా బాగుంటుందండి. మన అన్న ఉన్నారు కదా, నిమ్మ నిమ్మనాయుడు.
అది మీ మీ ఉద్దేశంలో
సేమ్ సేమ్ ప్రాబ్లం అంతే మనకి.
సేమ్ బాగుందండి, బాగుంది.
ఏమి లేదు.
బాబా ఎలా ఉంది అన్న క్యాంటీన్లో భోజనం?
భోజనం అంటే సూపరు. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం అన్నీ బాగున్నాయి. ఏ? ఒక విధంగా చెప్పాలంటే లేబర్ కానీ మధ్యలో అందరూ వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారు.
ఓకే, సంతోషం.
హైదరాబాద్ చేస్తామన్నారు రామానాయుడు గారు మన పాలకొల్లు. కానీ శ్మశానం కూడా చాలా బాగుంది. ఇవాళ హైదరాబాద్ నాక శ్మశానం ఉంది, చాలా బాగా చేస్తున్నారు chandrababu నాయుడు చేస్తున్నారు. కానీ బీదలోకి అన్నం పెట్టమన్నారు. నాది ఎనిమిదో వాటి అండి బంగారు శరీరం. ఆ మాట కూడా రామానాయుడు కూడా చెప్పొచ్చు.
ఓకే అండి, ఓకే.
ఆ మీరు టీవీలో పెడతారో ఈ సెల్లో పెడతారో పెట్టొచ్చు. మళ్ళీ నెంబర్ వన్ సెల్లో పెట్టినా పర్లేదు, పెట్టండి.
సెలవు వస్తున్నా.
Thanks.
YouTube channel ఏంటంటే?